దేవుని నామములో ప్రియమైన భక్తులకు, విశ్వాసులకు మరియు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ, వినబోచున్న వారందరికీ, సబ్స్క్రైబ్ చేయబో వారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క దేవుని ప్రశస్తమైన గ్రంథములో నుండి, ఈ తీయనైన గ్రంథములో నుంచి మంచి వాక్యములను మనం చదువుకొని దేవునిలో చిన్న ధ్యానమును చేసుకుందాం. ఒక్క అంశం పైన యేసు మరి యేసుక్రీస్తు వారు మరణానికి ముందు పట్టబడే పట్ పట్టుకోబోయే ముందు ఆ యేసయ్య వారిని ఆయన గెత్సెమనే తోటలో మూడు సార్లు ప్రార్థన చేస్తారు. శిష్యులను వెంట పెట్టుకుని వెళ్ళి ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆయన ఏమంటారు తెలుసా? అయ్యా, నేను ఎదుర్కో తండ్రి నేను ఎదుర్కోబోతున్నటువంటి ఈ గిన్నె నీ చిత్తమైతే నా దగ్గర నుంచి తీసివే నాయనా అని తండ్రిని వేడుకుంటాడు. ఆయన మూడు సార్లు ప్రార్థించిన గెత్సెమనే తోటలో ఆ స్థలానికి వెళ్ళి ఆయన మూడు సార్లు ప్రార్థించిన విధాన్ని మనం విధానాన్ని మనం చూస్తూ ఉంటాము. ఆను ప్రతి సంవత్సరము కూడా మనము ధ్యానం చేస్తున్నాము, శిలువ ధ్యానాల్లో మరి వింటూనే ఉంటూ ఉన్నాము. అయితే క్రీస్తు శరీరధారి అయి ఉన్నటువంటి ఆ దినాలలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ ఆయన తన్ను తాను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థన చేశారు. తన్ను తాను రక్షింపగలవానికి మరి ప్రార్థనలు చేశారు, యాచనలు కూడా చేశారు. యాచనలను అంటే అడుక్కున్నారు, తండ్రి నీ చిత్తమైతే నేను అడుక్కుంటున్నానయ్యా, ఈ యొక్క గిన్నె నా యొద్ద నుంచి తొలగించు నాయనా, నేను ఎలా భరిస్తానో, నేను భరించగలనో లేదో, మరి ఎవరు నన్ను దూషిస్తానేమో అని ఆయన చాలా సిద్ధపడినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాము. మరి దేవుని దేవుని ప్రశస్తమైనటువంటి నామము, దేవుడు యేసుక్రీస్తు వారు తండ్రి చేత పంపబడినప్పుడు ఆయనంతటి వాడే తండ్రి యొద్ద మొరపెట్టుకుంటున్నప్పుడు మనము ఏ విధంగా ఉంటున్నాము? మనము తండ్రి దగ్గర మొరపెట్టుకుంటున్నామా లేదా? మనం దేవునికి ప్రార్థన చేస్తున్నామా లేదా? మన ఇంటి పనులు, వంట పనులు, మన ఇంటి పనులు మన సొంత పనులే కానీ స్త్రీ పురుషులారా, నా సహోదరి సహోదరులారా, మనం దేవునితో ముచ్చటించవలసిన వారమై ఉన్నాము. దేవునికి అనునిత్యము అడగవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవుని యొక్క ప్రార్థించవలసిన వారమై మనం ఉంటూ ఉన్నాము. అది జ్ఞాపకం చేసుకుంటున్నా చేసుకుందాం మనం. ఎందుకనంటే ఆయన ఎంతో అడుక్కున్నాడు తండ్రిని, తండ్రి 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 అని కన్నీళ్లు విడిచాడు. ఆయన చెమట రక్తముగా మారునంతగా ఆయన ఏడ్చారు, ప్రార్థించారు. కాబట్టి ఆ విషయంలో చూసినట్లయితే యెహోవాను గూర్చిన జ్ఞానం సంపాదించుకున్నటకు ఆయనను అనుసరించుదము రండి కదా. మరి యెహోవాను గూర్చినటువంటి మన సృష్టికర్త అయినటువంటి దేవుని గూర్చినటువంటి జ్ఞానమును తెలుసుకోవడానికి, జ్ఞానము సంపాదించుకున్నటకు ఆయనను అనుసరించుదము రండి. మనం ఎవరిని అనుసరించాలి? యేసుక్రీస్తు వారిని అనుసరించినట్లయితే తండ్రి అయిన నిజ సృష్టికర్త అయిన దేవుని యొక్క మరి దేవు మూ మూ ఆ జ్ఞానము, ఆ మూలాలన్నీ కూడా మనం తెలుసుకోవటానికి ఎంతో దోహదపడతాయన్నమాట. యేసుక్రీస్తు వారిని మనం తప్పకుండా అనుసరించవలసిన వారమై ఉంటున్నాము. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి అంటాడు. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. మరి తండ్రి చిత్త ప్రకారమే శరీరధారిగా యేసుక్రీస్తు వారిని పంపినప్పుడు ఆయన ప్రార్థనలు ఎంత పట్టుదలగా ఉన్నారండి. అనుక్షణము ఆయన ఏకాంత ప్రార్థనలు చేశారు, కన్నీటి ప్రార్థన చేశారు, ఆయన యాచించారు, దేవుణ్ణి యాచనతో అడిగారు, అయ్యా నేను అడుక్కుంటున్నానయ్యా, నేను అడుగుతున్నానయ్యా, నా విన్నపాలు ఆలకించవా, నా యాచనలు నీవు ఆలకించవా తండ్రి అని కన్నీరు కార్చి ప్రజల నిమిత్తమై ఏడ్చారు. మరి తనకివ్వబడిన బాధ్యతలను బట్టి ఏడ్చారు. తను అనుభవించబోయే శిలువ శ్రమలను గూర్చి ఆయన ఏడ్చారు. మరి నేను వెళ్ళిపోతున్నాను గనక మీరును మరి మీరు కూడా మీకు కొన్ని బాధ్యతలు అప్పచెప్తున్నాను శిష్యులారా అని శిష్యులకు కూడా మరి తండ్రి ఆయనకి ఏ విధమైన బాధ్యతలు ఇచ్చారో ప్రజల్ని పరిపాలించమని, ప్రజల్లో నీ వెళ్ళి పనులు చేయమని, ఆ విధంగా నీ శిష్యులను కూడా యేసుప్రభు వారు అంటున్నారు. నేను కూడా మీకు కొన్ని పనులను నీ మీకు నా తండ్రి నాకు అప్పగించిన పనులు ఏ విధంగా అప్పగించారో నేను కూడా మీకు పనులను అప్పగిస్తూ ఉన్నాను. మరి దేవుని యందు ప్రియమైనటువంటి మరి సహోదరులారా, సహోదరి సహోదరులారా, దేవుని విశ్వాసులారా, దేవుని భక్తులారా, దేవుని గూర్చి మనం కూడా అనేకమైన బాధ్యతలు కలిగి ఉన్నామని మనం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. భక్తి చేస్తున్నాము, భక్తి జీవితంలో ఉంటున్నామని కాదండి, మనం కూడా ప్రచారకర్తలుగా మారిపోవాలి, ఒక దినపత్రికలుగా మారిపోవాలి. మరి మనం మరి మరి మనం ఎవరిని అనుసరించాలి? మనము మరి దే జ్ఞానం సంపాదించుకోవడానికి యెహోవాను గూర్చినటువంటి జ్ఞానం సంపాదించాలి అంటే మనము ఏం చేయాలి? ఆయనను అనుసరించాలి. యేసుక్రీస్తు వారిని మనము అనుసరించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ఇది మరి హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఉన్నది. అలాగే చూసినట్లయితే మరి హోషేయ ఆరో అధ్యాయం మూడో వచనంలో చూసినట్లయితే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండేది. ప్రార్థ రో ఎట్లా రోమా పన్నెండు పన్నెండులో ఉంది, ప్రార్థన యందు మీరు పట్టుదలిగి ఉండండి, పట్టుదల కలిగి ఉండండి. అలాగే దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్దె పద్దెనిమిదవ వచనంలో చూసినట్లయితే మరి పరిశుద్ధాత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన విజ్ఞాపనము చేయుచు పూర్ణమైన పట్టుదలతో మెళకువగా ఉండుడి. ఏ విధంగా ఉండాలి మనము? పూర్ణమైన పట్టుదలతో మెళకువగా ఉండాలి. ప్రతి సమయంలో కూడా ప్రతి విధమైన విజ్ఞాపనను చేయొచ్చు అంటే ప్రతి విషయాన్ని మనం దేవుని దగ్గర విజ్ఞాపన చేయాలి, విన్నవించాలి, ఆయనకు చెప్పాలి. నీ ఒక నీ విన్నపాలే కాదు, నీ అవసరతలే కాదు, ప్రతి వారి యొక్క అవసరతలు, లోక పరిస్థితులను బట్టి, మనం అనుభవిస్తున్న శ్రమలను బట్టి, వీటన్నిటిని బట్టి కూడా మనం అడగవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమంటున్నాడు? ప్రతి పరిశుద్ధాత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన విజ్ఞాపన చేయుచు పూర్ణమైన పట్టుదలతో మెళకువగా ఉండుడి. పూర్ణమైన పట్టుదల కలిగి ఉండాలి. యేసు ప్రభు వారు ఈ లోకానికి పంపింపబడి మరి ఆయన పరిపూర్ణుడుగా తన పరి తన తండ్రి తనకి ఇవ్వబడిన పని అంతటిని పూర్తి చేసి సర్వసంపూర్ణుడుగా పరిపూర్ణుడుగా ఆయన తిరిగి మరి మరణం చెందాడు. తిరిగి మళ్ళా విజయ విజయ జీవితాన్ని జయ జీవితంతో ఆయన తిరిగి లేచి మరి పరిశుద్ధాత్మల మనలో ఉంటూ ఉన్నారు, మన మధ్యనే ఉంటూ నివసిస్తూ ఉన్నారు. దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఇంకొక మాట చూసుకుందాం.
మరి ఇంకొక మాట చూసుకుందాం. ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. ఏమంటున్నాడు? కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుడు అనేకమైన అద్భుతాలు మన జీవితాల్లో చేస్తున్నాడు. మన కుటుంబం విషయంలోనూ, మన బిడ్డల విషయంలోనూ, మన సమస్యల విషయంలోనూ, మనం పోరాడే ప్రతి పోరాటంలో కూడా ఆయన అనేకమైన అద్భుత ఆశ్చర్య కార్యాలు చేస్తూ ఉన్నప్పుడు ఆయన పట్ల మనం ఏ విధంగా ఉండాలి? కృతజ్ఞతాపూర్వకముగా విశ్వాసము కలిగి, దేవుణ్ణి అందు పట్టుదల కలిగి, దేవుణ్ణి ప్రేమిస్తూ ఆయన అడుగుజాడల్లో నడుస్తూ నడవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవుని యందు ప్రియమైన వారలారా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి మన విన్నపాలు ఎప్పుడూ కూడా ఆయనకి తెలియచేయాలి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని శాంతి యేసుక్రీస్తు వలన మీ హృదయములకును తలంపులకును కావలియుండును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో ఉన్నది. మరి ఏమంటున్నాడు అక్కడ? మరి సమస్త జ్ఞానమునకు మించిన దేవుని శాంతి యేసుక్రీస్తు వలన మీ హృదయములకును తలంపులకును కావలి ఉండుము ఉండును. చూడండి చూడండి యేసుక్రీస్తు వలన మన హృదయాలకు ఎప్పుడు కూడా ఏముంటుంది? మన తలంపులకు కావలిగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని శాంతి. మరి నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్త ప్రకారమే కానిము. యేసు ప్రభు వారు ఏమంటున్నారండి? నా అయ్యా నేను గిన్నె తొలగించమని అంటున్నాను, ఈ బాధలు నా నుంచి తీసివే అని అంటున్నాను, కానీ తండ్రి నా చిత్తం కాదు నీ చిత్తమే, నీ నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిము అని అంటున్నారు ఆ సమయాల్లో కదా. యేసుక్రీస్తు వారు శ్రమలకి శ్రమలు అనుభవించేటప్పుడు ఏమంటున్నారు? నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిము. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, చూడండి, ప్రభు వారిని బట్టి యేసుక్రీస్తు వారిని బట్టి కలిగినటువంటి మన ధైర్యం ఏంటి అంటే, మరి ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను, నిన్ననే చెప్పాను, మనం ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. మనం ఏది అడిగినా కూడా ఆయన ఇష్ట ప్రకారం చేస్తారు, ఆయన చిత్త ప్రకారం చేస్తారు. మనకి ఏది కావాలో అది ఆయనకు బాగా తెలుసు. మరి ఒక మాట చెప్తాను, మరి మనకు మనం మన బిడ్డలో మరి ఏదన్నా అడిగితే మనం తక్కువ చేస్తామా? వచ్చి అడిగారు అనుకోండి, నాన్న నాకు ఇది ఇయ్యవా, అమ్మ నాకు ఇది ఇయ్యవా, నాకు పెట్టవా అని చేయి చాపినప్పుడు మనకి మనలో ఎంత ప్రేమ పొంగుకొస్తుంది. వాడు అడిగిన దానికంటే మనం ఎక్కువగా ఇస్తాం కదా. మన బిడ్డలు అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే మన తండ్రి కూడా మనకి కావలసింది ఏదో ఆయనే ఇస్తారు. మనం ఒకవేళ మరి అనాలోచితంగా అడుగుతున్నామేమో, అందుకని ఆ పనులు జరగటం లేదేమో అని మనము ఒకసారి మనల్ని మనము పరీక్షించుకోవాలి. దేవుని దగ్గర అడగాలి, ఏ ప్రభువా నేను అడిగింది ఇవ్వలేదేంటి ప్రభువా అని అంటూ ఉంటారు. కానీ అనకూడదండి ఆ మాట. ఎందుకనంటే మనకి ఏది ఇవ్వవలనో, మనకి ఏది మంచి ఈవులో, ఏవి చెడ్డ ఈవులో ఇవ్వకూడదో, ఏవి ఇవ్వకూడదో, ఏవి ఇవ్వవలనో మన తండ్రికి తెలుసు. అలాగే మనకన్న బిడ్డలకు మనం ఏది ఇవ్వాలో అది మనకు బాహాటగా మనకు బాగా తెలుసు. మనం మన బిడ్డలు కోరుకున్నది ఇవ్వలేము, ఎందుకంటే దానివల్ల ఒకవేళ వాడికి ప్రమాదం ఉన్నదేమో అని మనం వాడు అడిగింది మనము వారికి ఇవ్వలేము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి అందుకని అంటున్నాడు, మరి ఆయనను బట్టే మనకు ధైర్యం అండి. మన ధైర్యం దేనివల్ల? దేవుణ్ణి బట్టే. దేవుడు ఉన్నాడు అని ప్రతి మూర్ఖుడు నపుంసకుడు కూడా, మరి ప్రతి వాడు దేవుడు లేడనే అజ్ఞాని కూడా మరణములో అంటాడు, దేవుడా ఎక్కడున్నావు దేవుడా అని పలుకుతాడు. తప్పకుండా పలకకుండా ఎవరు కూడా మరణించరు. హల్లెలూయా. అదే యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన హృదయ వాంఛలను తీర్చును. దేవుని స్తోత్రం కలుగును గాక. యెహోవాను బట్టి సంతోషించాలి మనం, దేవుణ్ణి బట్టి మనం సంతోషించాలి. ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. హల్లెలూయా. నీవు ఏ కార్యములు నిల తలపెట్టావో ఆ కార్యములు తప్పకుండా ఆయన జరిగించువాడై ఉంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం కీర్తనల గ్రంథము తొమ్మిది ఎనిమిది ఎనభై ఏడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో ఉన్నదండి ఈ మాట. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును, నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధమైన దేవానికి స్తోత్రములు స్తోత్రములు నాయనా. హల్లెలూయా. అయా, మా కార్యములన్నీ నీ అందే గుప్తములై ఉన్నవి ప్రభా. మమ్మల్ని ప్రేమించి మాకు ఏది ఇయ్యవలనో ఏది కావాలన్నది మీకే బాహాటంగా తెలుసు ప్రభా. మీ చిత్త ప్రకారమే మాకు దయచేయమని, మా ఇష్ట ప్రకారం కాదు ప్రభా. మాకు ఏది అవసరమో మీకే బాగా తెలుసు ప్రభా. కాబట్టి నా తండ్రి మీ చిత్త ప్రకారం మాకు జరిగించమని మా విన్నపములన్నీ అనునిత్యము మీ దగ్గర పెట్టుచూ ఉండగా మా విన్నపములను ఆలకించువాడా, మాకు జవాబులనిచ్చేవాడా, మేము అడుగుతున్న వాటిని ఎల్లానో మీ ద్వారా మేము పొందుకొనుచున్నామని విశ్వసిస్తూ ఉన్నాను తండ్రి. పొందుకొంచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఈ భక్తులను, వినుచున్న వారిని, వినబోచున్న వారిని, సబ్స్క్రైబర్స్ని, సబ్స్క్రైబ్ చేయు వారిని కూడా ప్రేరేపించి ప్రభా అనేక మందికి ఈ వాక్యాలు పంపుటకు మీ కృప దయచేయమని, షేర్ చేయుటకు కృప దయచేయమని, లైక్ చేయుటకు కృప దయచేయమని, మీ ఆశీర్వాదాలతో బిడ్డలు నింపమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. May God bless you all.